జోష్నా నీ కన్న కూతురు కాదని దశరథ ముందు నిజాన్ని బయటపెట్టిన వైరా, జోష్నా చేసిన కుట్రని తెలుసుకుని షాక్ అయిన దశరథ అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వైరా అయితే దశరథ దగ్గరికి వస్తాడు. అప్పుడే ఇక దశరథ అయితే ఎందుకు వచ్చావని వైరాని అడుగుతూ ఉంటాడు. అప్పుడే వైరా అయితే నేను నీ కూతుర్ని చూసి అన్నీ నీ పోలికలే వచ్చాయి, అచ్చం నీలాగే మాట్లాడుతుంది అని అనుకున్నాను అని అంటూ ఉంటాడు వైరా. నా కూతురికి మరి నా పోలికలే కదా వస్తాయి అని అంటూ ఉంటాడు దశరథ. లేదు దశరథ, అసలు నువ్వు పొరపాటు పడుతున్నావు, జోష్నా నీ కన్న కూతురే కాదు అని అంటూ ఉంటాడు వైరా. అయితే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ. ఏం మాట్లాడుతున్నావు? నా కూతురు నా కన్న కూతురు కాకపోవడం ఏంటి? జోష్నా నా కన్న కూతురే అని అనగానే అప్పుడే ఇక వైరా అయితే లేదు దశరథ, జోష్నా పుట్టినప్పుడు జోష్నాని మార్చేసింది ఎవరో కాదో, నీకు బాగా దగ్గర వ్యక్తే. అసలు జోష్నా నీ కన్న కూతురే కాదు, ఇది మాత్రం పక్కా నిజం. నువ్వు ఎలాగ ప్రూవ్ చేసుకుంటావో చేసుకో, కానీ జోష్నా మాత్రం నీ కన్న కూతురు కాదు అని వైరా అయితే అంటూ ఉంటాడు. అసలు నా కన్న కూతురు కాదని నువ్వెలా చెప్పగలవు అని అంటూ ఉంటాడు దశరథ. అయితే నాకు ఈ మధ్యనే కొన్ని విషయాలు తెలిసాయి, అవి నీ జీవితంలో నువ్వు మింగలేని మింగుడు పడలేని సత్యాలు. అలాంటి సత్యాలను నా నోటితో నేను చెప్పే కన్నా నీ మట్టుకు నువ్వే తెలుసుకుంటే బాగుంటుంది కదా, తెలుసుకో అని అంటూ ఉంటాడు వైరా. అయితే అప్పుడే ఇక అనుమానం మొదలవుతుంది దశరథకి. వీడు కావాలనే చెప్తున్నాడా, లేకపోతే జోష్నా నిజంగానే నా కన్న కూతురు కాదా? జోష్నా నా కన్న కూతురు కాకపోవడం ఏంటి, తనే నా కన్న కూతురు అని దశరథ అనుకుంటూ ఇంటికైతే వెళ్తాడు. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక జోష్నా అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అలా జోష్నాని చూసి దశరథ అయితే అనుకుంటూ ఉంటాడు, నిజంగానే జోష్నా నా కూతురు కాదా, అందుకనే తను ఒకరిని చంపేంత బుద్ధి తనకి వచ్చిందా, అసలు జోష్నా నా కూతురు కాకపోవడం ఏంటి అని అనుకుంటూ ఉండగా అప్పుడే జోష్నా అయితే ఏంట్రా ఎందుకు నన్ను విసిగిస్తున్నావు, నీకు కావాల్సిన 10 లక్షలు ఇవ్వలేదని నా నిజాలు బయట పెడతానంటావా, అక్కడే ఆగు ఇప్పుడే వస్తున్నాను అని జోష్నా అయితే ఫోన్లో మాట్లాడుతూ కంగారుగా బయటికైతే వెళ్తుంది. అప్పుడే ఇక జోష్నా అలా కంగారుగా బయటికి వెళ్ళడం చూసి ఇక దశరథ అయితే జోష్నా ఎవరితో ఫోన్లో అంత సీరియస్గా మాట్లాడుతుంది, తన గుట్టుని బయట పెడతావా అంటూ సీరియస్గా మాట్లాడుతుంది. ఆ వైరాతోనా, ఆ వైరాని జోష్నానేమన్నా బెదిరిస్తున్నాడా అని అనుకుంటూ ఇక జ్యోత్స్నని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక దశరథ అయితే లేదు జ్యోత్స్న నా కూతురే అని అనుకుంటూ వెళ్తాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే రోడ్డు మీద వెయిట్ చేస్తూ ఉంటుంది. జ్యోత్స్న కోపంగా వచ్చి రోడ్డు మీద వెయిట్ చేస్తుందేంటి, ఎవరి కోసం, వైరా కోసమేనా అని అనుకుంటూ ఉండగా ముఖానికి మాస్క్ వేసుకొని ఇక సత్తిపండు అయితే వస్తాడు. అలా ముఖానికి మాస్క్ వేసుకొని సత్తిపండు రావడం చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ అయితే. ఇతను ఎవరు, ముఖానికి మాస్క్ వేసుకొచ్చాడు, వీడు వైరా కాదు అని అనుకుంటూ ఉండగా వీళ్ళ మాటలు నాకేమీ వినిపించడం లేదు, దగ్గరికి వెళ్తానని ఇక కారులో నుంచి దిగి ఇక కారు వెనకాల వచ్చి నుంచొని ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక దశరథ అలా కారులో వెనకాల నుంచొని కారు వెనక నుంచొని వింటూ ఉంటాడు జ్యోత్స్న సత్తిపండు మాటలు. ఇక ముఖానికి మాస్క్ తీసేస్తాడు సత్తిపండు అయితే. సత్తిపండుని చూసి ఆ రోజు రమ్య భర్తనంటూ వచ్చింది ఈ వెధవే కదా అని అనుకుంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఏంట్రా నన్ను బెదిరిస్తున్నావేంటి, నీకు 5 లక్షలు ఇవ్వకపోతే నా గుట్టు బయట పెడతావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అవును మేడం, మీరిచ్చిన క్యాష్ అయిపోయింది, నాకు అర్జెంటుగా 5 లక్షలు కావాలి, ఇక ఎప్పుడూ కూడా మిమ్మల్ని డబ్బులు అడగను, ఈ 5 లక్షలు ఇచ్చేయండి, ఇక మీకు నేను కంటికే కనిపించను అని అంటూ ఉంటే ఇవ్వకపోతే ఏం చేస్తావురా నువ్వు అని జ్యోత్స్న అయితే గట్టిగా అడుగుతుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అలా అడిగేసరికి అంటూ ఉంటాడు సత్తిపండు అయితే, ఏముంది మేడం, ఎలాగో మీ నాన్నగారు హత్య కేసు దగ్గరికి వస్తుంది కదా, డైరెక్ట్గా ఇక కోర్టుకి వెళ్ళి ఇదంతా చేయించింది జ్యోత్స్నానే అని, జ్యోత్స్నానే తన కన్న తండ్రిని షూట్ చేయమని నాకు 10 లక్షలు ఇచ్చిందని అందరి ముందు నిజాన్ని బయట పెట్టేస్తాను అని అంటూ ఉంటాడు సత్తిపండు అయితే. ఇక సత్తిపండు మాటలకి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ. రే, ఆ రోజు నేనే మా నాన్నని షూట్ చేయమన్నాను, కానీ నువ్వు షూట్ చేసి చంపేయమంటే ఏం చేశావు, ఒక ఇంచు పైకి కాల్చి మా నాన్న బ్రతికేలా చేశావు అని అంటూ జ్యోత్స్న తను చేసిన కుట్రని కూడా బయట పెడుతుంది. అప్పుడే అది విని దశరథ కుప్పకూలిపోతాడు. అంటే ఆ రోజు నన్ను చంపడానికి ప్రయత్నించింది, నన్ను చంపాలనుకుంది జ్యోత్స్ననేనా అని అంటూ షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే సత్తిపండు అయితే అవును మేడం, నేను వెళ్ళి నిజం చెప్తే ఖచ్చితంగా మీకు శిక్ష పడుతుంది, మీతో పాటు నాకు పడుతుందని మీరు అనొచ్చు, కానీ మీ మీద నాకు కొద్దిగే శిక్ష పడుతుంది కదా, అంతగా నేను పట్టించుకోను, తర్వాత ఏదోలా బయటికి వచ్చేస్తాను, అందరి దృష్టిలో లోకం దృష్టిలో మీరే హంతకురాలుగా మిగిలిపోతారు, గుర్తుపెట్టుకోండి అని అంటూ సత్తిపండు అయితే బెదిరిస్తాడు. అప్పుడే జ్యోత్స్న అయితే సత్తిపండుకు 5 లక్షలు ఇచ్చి ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ నీకు డబ్బులు ఇవ్వడం, ఇంకోసారి నన్ను డబ్బుల కోసం నా గురించి కానీ ఎక్కడైనా చెప్తానని నన్ను బెదిరించావనుకో, రివాల్వర్తో నేరుగా షూట్ చేసి పడేస్తాను. కన్న తండ్రిని చంపాలనుకున్న దాన్ని నిన్ను చంపడం పెద్ద లెక్కేం కాదు అని అంటూ ఉంటే, ఊరుకోండి మేడం, మీకు ఆయన కన్న తండ్రి ఏంటి అని అంటూ ఉంటాడు సత్యపండు అయితే. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను చాలా మంచోడిని మేడం, మీ గురించి కొన్ని కొన్ని నిజాలు తెలుసుకున్నాను. ఒకరోజు మీరు అలాగే ఒక కుర్తా వేసుకొని ఆయన పేరు దాసు, ఆయన మీరిద్దరూ కూడా మాట్లాడుకునేటప్పుడు నేను విన్నాను మేడం. ఆయనే మీ అసలు తండ్రి అంట కదా దశరథ్ గారు, అదే నేను షూట్ చేశాను, ఆయన పెంచుకున్న తండ్రేనంట కదా. మీరు ఆస్తి కోసం ఆ ఇంట్లో మిమ్మల్ని మీ నాన్నమ్మ మార్చేసిందని ఆ రోజు మీ నాన్నని మీరిద్దరూ కూడా మాట్లాడుకోవడం నేను చూశాను. నా గురించి దీపకి చెప్పావా, కార్తీక్కి చెప్పావా అంటూ మీరు దాసుగారిని నిలదీయడం అంతా కూడా నేను చూశాను. ఆయన చెప్పాను అనేసరికి మీ ప్రాయపానాలు పైకే పోయాయి, వాళ్ళకేమీ తెలీదు అని తరువాత ఆయన అన్నాకే మీరు శాంతించారు. ఇవన్నీ నాకు తెలియదు అనుకుంటున్నారా అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. చూడండి మేడం, నాకు ఆ గొడవ అనవసరం, నాకు కావాల్సినవి డబ్బులు, మీరు నా చేతికి డబ్బులు ఇచ్చారు, ఇక నేను మీ జోలికి రాను అంటూ సత్యపండు అక్కడికి వెళ్ళిపోతాడు. ఎవరికి ఈ విషయం తెలియకూడదని నేను అనుకుంటే చివరికి సత్యపండుకి నిజం తెలిసిపోయిందనమాట. మా మాటలు విని వీడు నిజాన్ని అంతా కూడా తెలుసుకున్నాడు. వీణ్ణి కూడా పైకి పంపించేయాలి, నా దారికి అడ్డొచ్చే వాళ్ళని ఎవరిని కూడా నేను వదిలిపెట్టను. తండ్రైనా ఎవరైనా సరే నేను లెక్క చేయను. నాకు కావాల్సింది ఆస్తి, కార్తీక్ బావుని పెళ్లి చేసుకోవడం అంతే తప్ప వేరే ఆప్షన్ ఏమీ లేదు. రెండు కూడా నాకు దక్కాలి, దక్కకపోతే అడ్డొస్తే ఎవరిని అయిన వాళ్ళు కాని వాళ్ళు రక్త సంబంధికులు అని నేను చూడను అని జ్యోత్స్న అయితే తన విశ్వరూపాన్ని చూపిస్తుంది. అది చూసి ఒక్కసారి దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఈ నిజం నాకు తెలిసిందంటే ఖచ్చితంగా తను నిజంగా నన్ను చంపేస్తుంది. ఈ నిజం నేను తెలియనట్టే ఉండాలి. మరి జ్యోత్స్న నా కన్న కూతురు కాదు, దాసు కూతురు అయినప్పుడు నా కన్న కూతురు ఎక్కడుంది? అది దాసుకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఆ రోజు దాసుని జ్యోత్స్న ఎందుకు చంపాలనుకుందో ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది. దాసు నాకు నిజం చెప్పడానికి వస్తూ ఉంటే అప్పుడు నన్ను దాసు కలవనివ్వకుండా దాసుని చంపేసి ఇక దాసుతోనే ఆ నిజాన్ని మట్టిలో కప్పెట్టేద్దామని జోష్నా ప్లాన్ చేసిందని అర్థమైపోయింది అని అంటూ దశరథ అయితే జోష్నా గురించి గుండె పగిలే నిజాలన్నీ కూడా తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటాడు. ఏమాత్రం నాకు నిజం తెలిసిందని జోష్నాకి తెలిస్తే జోష్నా అస్సలు కూడా ఊరుకోదు అని అనుకుంటూ ఉంటాడు దశరథ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.